Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe watermelon juice. Water మిలాన్లో ఉండే ప్రోటీన్స్ వల్ల స్కిన్ని, హార్ట్ని హెల్దీగా ఉంచుతుంది. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. శరీరంలోని వేడిని తీసేసి శరీరానికి చల్లదనాన్ని అందిస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న వాటర్ మిలాన్ జ్యూస్ని ఈజీగా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా వాటర్ మిలాన్ని తీసుకొని రౌండ్ ముక్కలుగా కట్ చేసి వాటర్ మిలాన్ పై ఉన్న పై లేయర్ మొత్తాన్ని తీసేసి జ్యూస్ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ మిలాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మిగిలి ఉన్న వాటర్ మిలాన్ని కూడా ఇదే విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వాటర్ మిలాన్ని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకోండి. అందులో కట్ చేసిన వాటర్ మిలాన్ ముక్కలు, పావు కప్పు వరకు పాలు, పావు కప్పు వరకు చక్కెర, చక్కెరకు బదులుగా మీ ఇష్టాన్ని బట్టి బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత మిక్సీ జార్పై మూతను పెట్టి గ్రైండ్ చేయండి. వాటర్ మిలాన్లో ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉండడం వలన వాటర్ పోయకుండానే టేస్టీ హెల్దీ జ్యూస్ రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన జ్యూస్ని మీకు కూల్ నచ్చనట్టయితే ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. లేదా కొన్ని ఐస్ క్యూబ్స్ని వేసి కానీ ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి కానీ సర్వ్ చేసుకుంటే కూల్ కూల్గా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ జ్యూస్ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.